KBR news కి స్వాగతం.
గత ఏడాది ఎదురైన ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని ఈసారి ముందస్తుగా ప్రణాళికలో భాగంగా పార్కింగ్ స్థలాలను పెంచడంతో పాటు వాహనాల రాకపోకలను క్రమబద్ధీకరించామన్నారు. ఈ సందర్భంగా సైబరాబాద్ సిపి డాక్టర్ ఎం రమేష్ ఆదివారం స్వయంగా దేవాలయాన్ని సందర్శించి భక్తులకు కల్పించిన సౌకర్యాలు, భద్రతా ఏర్పాట్లు, పార్కింగ్, ట్రాఫిక్ నిర్వహణపై సమీక్షించారు. అదేవిధంగా బందోబస్తు ఏర్పాట్లను పరిశీలించేందుకు నర్సింగి, బీరంగూడ, కేపీహెచ్పి అలాగే బౌద్ధ భిక్షువులు తాత్కాలికంగా నివసిస్తున్న ఇస్నాపూర్ ప్రాంతాలను కూడా సందర్శించి సమీక్ష నిర్వహించారు. ఆదివారం మహాశివరాత్రి పర్వదినం కావడంతో భక్తులు భారీగా తరలివచ్చారు. రద్దీని నియంత్రించేందుకు, దర్శనాలు సాఫీగా సాగేందుకు లా అండ్ ఆర్డర్, ట్రాఫిక్ పోలీసులు, క్రైమ్ టీంలు, she team సిబ్బంది సమన్వయంతో పనిచేశామన్నారు. 50 సీసీ కెమెరాల ద్వారా క్యూ లైన్లు పరిస్థితులను, డ్రోన్ల సహాయంతో ట్రాఫిక్ కదలికలను ఎప్పటికప్పుడు పర్యవేక్షించారు. ఎక్కడా వాహనాలు నిలిచిపోకుండా ప్రత్యేక బలగాలను మోహరించామన్నారు. రొటేషన్ పద్ధతిలో క్యూ లైన్లను క్లియర్ చేస్తూ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకున్నారు. సైబరాబాద్ పోలీసులు ముందస్తు ప్రణాళికలతో ట్రాఫిక్ సమస్య తలెత్తకపోవడంతో భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.